మరి వాళ్ళు వాళ్ళ ప్రతిపక్ష నాయకులను ఉద్దేశించి మాట్లాడినట్టున్నారు మరి ఆయన ప్రతిపక్ష నాయకుడు పాత్ర వహించక ఫామ్ హౌస్ లో దాగి పండుకుంటే వాళ్ళ వాళ్ళు మామ గుర్తొచ్చినట్టు మా గౌరవ మంత్రి మాట్లాడడం దుర్మార్గం మా గౌరవ మంత్రి గారు మంత్రి పదవికి తేవే వ్యక్తి మీ ప్రతిపక్ష నాయకులు ఫామ్ హౌస్ పండుకుంటే సభను అవ్వపరిచే విధంగా తాబోతుంటున్నారు అంటే మీకున్న అలవాటు మాకున్న చెప్పి మీరు అంటున్నారు ఇది తప్పు అధ్యక్ష గతంలో చూడండి మీ మాజీ ముఖ్యమంత్రి హెలికాప్టర్ లో తాగి పడ్డ సంగతి ఇక తెలంగాణ ప్రజల తాగి ఎవరు హెలికాప్టర్ కింద పడ్డరు తాగి ఎవరు ఫామ్ హౌస్ ఉంటారు మరి మీ ప్రతిపక్ష నాయకుడు ఇలా ప్రతిపక్ష హోదా నిర్వహించకుండా ఇలా తాగి ఫామ్ హౌస్ ఏమంటుకుంటే మీ మా మంత్రి గురించి మాట్లాడాలి మీ రామ ప్రభుత్వం గురించి మాట్లాడాలి గౌరవం కోమటండి వెంకటరెడ్డి గారు మంత్రి గారు మంత్రి పదవి త్యాగం చేసిన వ్యక్తి నైతిక విలువలు మీకు లేవు అధ్యక్ష మీ లొక్క మీ అక్కిపెట్టే హరీష్ రావు లొక్క మాట్లాడడం దుర్మార్గం అధ్యక్ష అది రికార్డుల నుంచి తప్పకుండా తొలగించాలి మీ లెక్క కమిషన్ పది దాంట్లో కమిషన్ ఖచ్చితంగా అధ్యక్ష తెలంగాణ కోసం వాళ్ళు డ్రామాడితే మంత్రి పదవి త్యాగం చేస్తున్నారు కోమపేడి వెంకయ్య గారు హరీష్ రావు గారు మాట్లాడిన మాటలు కానీ